ఉదంతాన్ని అడ్డుపెట్టి చెబుతున్నారు. ఇప్పటికైనా పెద్దలను గౌరవించండి. వార్ధక్యంలో ఉన్నటువంటి ఇంకొందరు ఇళ్లలో ఉంటారు, నానమ్మో అమ్మమ్మో ఉంటారు. ఇంకా అదృష్టవంతులైతే నాన్న తల్లితో పాటు వాళ్ళ తల్లి కూడా ఉంటుంది. ఆ ఇంటికి వెళ్ళి ఒకవేళ వాళ్ళని కనుక గౌరవించిన కుటుంబం అయితే, మీరు ఏ గుడికి వెళ్ళకండి దయచేసి. ఆ పెద్దలను పూజించిన కుటుంబమే అయితే వాళ్ళ ఇంట్లో ఒక్కసారి వెళ్ళి ఆ పాదాలు పట్టుకొని రండి. లేదా పాదాలు పట్టుకోవడానికి మీకు అహంకారం అడ్డొస్తే వాడింటికి వెళ్ళి వాడింట్లో నేను పాదాలు పట్టడం ఏంది? ఇంత మహాభారతం విన్నా అడ్డొస్తుంది అహంకారం. ఒకవేళ అలా అనుకున్నా ఒక్కసారి వెళ్ళి ఆ గడపకు రెండు చేతులు ఇలా పెట్టి నమస్కరించి రండి. మీ ఇంట్లో ఉన్న పాపాలు ప్రక్షాళన కాకపోతే ఒట్టు. అంత గొప్ప తీర్మానం చెప్పింది మహాభారతం. ఏం చేస్తున్నావు అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి గుడిసెలల్లో పక్కన రూములు పడేసి అందులో దోమలు గుట్టగా ఈగలు గుట్టగా నిద్ర రాక ఆ ముసలి వాళ్ళు బాధపడుతుంటే నీవేమో లోపల యవ్వనంలో ఉన్నావు, వేడి రక్తంతో ఉన్నావు, ఏసీళ్ళల్లో చక్కగా పరుపుల మీద పడుకుంటావు. ఇది పాపం కాదు, నరకం రాదు రేపు, ఎక్కడో కాదు, మరో జన్మ అక్కరలే, నీకు పుట్టిన పిల్లలే నిన్ను అలానే చేస్తారు. గుర్తుపెట్టుకో, పరంపర కొనసాగుతుంది. నీవు చేసిన ధర్మమే నీ పిల్లవాడు చేస్తాడు, నువ్వే నేర్పుతున్నావు నీ పిల్లలకి. అంటే ఇప్పుడు ఏం చేయాలి? నీవు నీ తల్లిదండ్రుల పెద్దలను గౌరవించు. నీవు గౌరవిస్తూ నువ్వు చేస్తూ ఉంటే నీకు పుట్టిన పిల్లలు, ఓహో మా నాన్న తల్లిదండ్రులు ఇంత గౌరవించాడు, నేను నా తల్లిదండ్రులు గౌరవించాలి అంటాడు. ఇవాళ నేను చెప్పడం కాదు, పొరపాటున ఇక్కడ ఉన్న పిల్లలందరికీ చెప్తుంటాను, ఏమిరా నాయనా మీరందరూ మీ తల్లిదండ్రులు పూజించండి, గౌరవించండి అని చెప్తున్నాను. వీళ్ళు చేస్తున్నారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు చేస్తలేరు. వాళ్ళకి అనుమానం రాదా? అక్కడ మహాభారతం వింటనేమో తల్లిదండ్రులు పూజించమంటున్నారు, మేము వింటున్నాం పూజిస్తున్నాం, మరి మా తల్లిదండ్రులు ఎందుకు ఈ పెద్దలు పట్టుకుని ఇలా హింసిస్తారు, ఇలా రోడ్డున వరేస్తారు, ఇలా రూములలో కట్టెలా వారేస్తున్నారు, చక్క వాళ్ళకి అన్నం పెట్టరు, వాళ్ళు ఏడుస్తున్నా పట్టించుకోరు అని వాళ్ళని ఎటువైపు తీసుకెళ్తున్నట్టు మీరు ఇప్పుడు మంచి నేర్పుతున్నట్ట మీరు పిల్లలకు? దయచేసి అవి చేయకండి, పెద్దలను గౌరవించండి అనేటువంటి చక్కటి ఉపాఖ్యానం దగ్గర ఈరోజు మన ప్రవచనాన్ని ముగించుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చక్కగా ఇంకొక మాట చెప్తాను, దయచేసి వినండి, నా యొక్క హృదయాన్ని అర్థం చేసుకోండి, తప్పుగా భావించకండి. మహాత్ములు, మీరు పెద్దలు, గౌరవనీయులు, మీరు ఎంతో ధార్మిక నిష్ట కలిగిన వారు. మీ అందరినీ సవినయంగా వేడుకుంటున్నాను, నా శిరస్సు వంచి వేడుకుంటున్నాను. మీ అందరికీ ఉద్ధరించాలనేది నా తపన తప్ప మిమ్మల్ని కష్టపెట్టి మిమ్మల్ని ఖర్చుల పాలు చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నటువంటిది నా ఉద్దేశం కాదు. దయచేసి పరమ హృదయంతో అర్థం చేసుకోండి, ధార్మికమైనటువంటి హృదయంతో అర్థం చేసుకోండి నేను చెప్పేది.
మహాభారత గ్రంథాలు దయచేసి తీసుకోండి, మీ ఇంటిలో పెట్టుకోండి. మహాభారత గ్రంథాలు మీ ఇండ్లను, మీ పిల్లలను, మీ తరాలను, మీ వంశాలను ఉద్ధరిస్తుందండి. 16 లక్షలు పెట్టాల్సిన అవసరం లేదండి మహాభారతానికి. 16,000 పెట్టాల్సిన అవసరం లేదండి మహాభారతానికి. కేవలం 1600 అండి. ఒక్క రోజులో పెట్టిన ఖర్చు కాదండి. అనవసరమైన ఖర్చులు ఎన్నో పెడుతున్నారు. దయచేసి మహాభారత గ్రంథాలు మీ దగ్గర డబ్బు లేకపోతే యాచించండి. ఏమని యాచిస్తారు? అయ్యా, నేను మహాభారత గ్రంథం కొనాలనుకుంటున్నాను, జేబులో డబ్బులు లేవయ్యా, దానికి 1600 కావాలి, ఒక్క 10 రూపాయలు దానం చేయండి అయ్యా అని అడిగి కొనుక్కున్న వాడి కాళ్ళు నాలాంటి వాడు మొక్కుతాడు. ఎందుకో తెలుసా? ధర్మాన్ని రక్షించడానికి. పొరపాటున అలాంటి వాడు 1600 జమ చేసి గ్రంథాన్ని కొని ఆయన ఇంటిలో పెట్టుకున్నాడు. ఆయన చదవలేదు, కానీ కాలం చేసి పోయాడు ఆయన. కానొక రోజు నాడు ఆ ఇంటిలోకి ఎవరో మహాత్ముడు వెళ్ళాడు. ఇల్లంతా వెతికితే అందులో మహాభారత గ్రంథం నిధి కనబడ్డది. ఆ నిధి తెచ్చుకున్నాడు, చదువుకున్నాడు, జ్ఞానాన్ని పొందాడు. ఇలాగే ఒక ఊరిలోకి వెళ్ళాడు. ఆ గ్రంథంలో చదువుకున్నటువంటి జ్ఞానాన్ని వందలు వేల మందికి ఉపదేశం చేస్తున్నాడు. ఆ ఉపదేశాన్ని విని ఆ ఊరు ఊరే బాగుపడ్డది. దీనికి కారణం మూల పురుషుడు ఎవరని చెప్పగలరు మీరు? ఎవరని చెప్పగలరు? రూపాయి రూపాయి అడుక్కచ్చి కొన్నాడే మహాభారత గ్రంథం. తను చదివాడా? చదవలే. కొని అక్కడ పెట్టాడు, వెళ్ళిపోయాడు. ఈయన చదివి ఏం చేశాడు? వందల మందికి ఉపదేశించాడు. ఈ పుణ్యం ఎవరికి పోతుంది? కొన్న అతనికి వెళ్ళిపోతుంది. 1600 లెక్కెంతండి? దాని విషాదం ఎంతండి? ఒక ఇంట్లో ఫంక్షన్ అయితే వెళ్తారు మీరు, 10,000 గిఫ్ట్ తీసుకెళ్తారు, 5,000 పెడతారు, 2,000 పెడతారు. కనీసానికి 2,000 తక్కువ ఈ కాలంలో నా కట్నం చదివించే ఉన్నారా? ఒక్క 1600 పెట్టి మహాభారతం కొనలేరా? ఇంకా మీది సహృదయమే అయితే, ధార్మికమైనటువంటి హృదయస్థులైతే మీరు డబ్బుకు విలువ ఇవ్వకుండా ధర్మానికి విలువ ఇస్తే గనక ఒక్క 4 సెట్లు తీసుకోలేరా? ఒక్క సెట్టు మీ ఇంట్లో పెట్టుకోలేరా? 3 సెట్లను యోగ్యమైన వారికి పంచలేరా? ఆ జ్ఞానాన్ని ఇవ్వలేరా? ఇది పదే పదే చెప్పాలనా? ఇన్ని రోజులవుతుంది చెప్పబట్టి. దయచేసి నా హృదయాన్ని అర్థం చేసుకోండి. మీ అందరి ఇళ్లల్లో మహాత్ములు లెక్క పెట్టలేనంది మహాత్ములు ఉన్నారు ఈ మహాభారతంలో. ఇంతమంది వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటారండి. ఇంతమంది మీ ఇంట్లో కూర్చుంటే మహనీయులు, మీ ఇల్లు పావనం కాదా? మీరు పావనమైపోరా? మీ పిల్లలు పావనం కాలేరా? 1600 విషాదం ఎంతండి? దాని వయసు ఎంతండి? మీరు అనుకుంటే ఎంత అండి 1600? ఎన్ని అధర్మాలు ఖర్చు పెట్టలేదండి మీరు 1600? ఎన్ని కాను పనులు చేయలేదండి 1600 పెట్టి? దాంతో ఏమొచ్చింది మీకు? ఏమీ రాలే.
ఇంకొక మాట ఇస్తున్నాను, నాది అహంకారము కాదు, నా హృదయాన్ని అర్థం చేసుకోండి దయచేసి. ఎవరైనా ఈ గ్రంథాన్ని మేము కొనే స్థితిలో లేమయ్యా అని ఒక్కరు చేతెత్తండి, అలాంటి వారికి పరమేశ్వరుడు నా ద్వారా తెప్పిస్తాడు. మరి పేర్లు చూస్తే తక్కువ ఉన్నాయే అంటే ఆత్మాభిమానం అడ్డొస్తుందా? దయచేసి మహాత్ములు, మహనీయులు, మీ అందరి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మహాభారత గ్రంథాలు, మహారామాయణ గ్రంథాలు, భాగవత గ్రంథాలు మీ ఇళ్లలో పెట్టండి దయచేసి. ఎక్కడో ఒకప్పుడు మీ వంశం ఉద్ధరించబడుతుంది. మీ పాదారవందలు నేను తీసుకొని ఏమి తినను, నాకు ఇవ్వకండి. మీ 16, దాని కాస్ట్ 2500 అండి. మహాత్ముడు ఎంత కృషి చేశాడు గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారు. అన్ని పర్వాలు ఉన్నటువంటి దాన్ని 3 గ్రంథాల్లోకి తెచ్చాడండి. ఈ 3 గ్రంథాలకు 2500, 2500 ఉన్న దాన్ని 1600కు తెచ్చిచ్చాడండి. ఎంత ప్రేమ ఉందండి మన మీద. దీన్ని కూడా అర్థం చేసుకోకపోతే మన బ్రతుకులు ఎందుకండి? ఏం పట్టుకుపోతామండి? మన పిల్లలకి ఏమి ఇచ్చారండి? మీ పిల్లలకు దయచేసి కోట్లు ఇవ్వకండి, ఆస్తులు ఇవ్వకండి, అంతస్తులు ఇవ్వకండి, జాగలు ఇవ్వకండి. ఈ ఒక్క మహాభారతం అనే గ్రంథాన్ని ఇవ్వండి దయచేసి. ఈ మహాభారతం అనే గ్రంథాన్ని మీ ఇంట్లో ఇవ్వండి, ఉంచనివ్వండి మీ ఇంట్లో. మీ ఇల్లు పావనమవుతుంది, మీ పిల్లలు పావనమవుతారు, మీ వంశాలు ఉద్ధరించబడతాయి. దయచేసి నా ఆర్తిని అర్థం చేసుకోండి. ఈ హృదయం ఎవ్వరి స్వార్థానికి చెప్పింది కాదు, మీరందరూ బాగుండాలని. సర్వే జనా భగవత్ అనుగ్రహమస్తు, సమస్త లోకాన్ సన్మంగళాని భవంతు. శాంతి శాంతి శాంతి. నా హృదయ వేదనంతా మీరు బాగుండాలని. జై శ్రీరామ్.